Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. ఇవి నీలో ఉంటే ఎంత బాగుంటుంది, ఒకసారి తీసుకుందామా? నేత్రాశ, అపవిత్రమైనవి చూడడానికి ఇష్టపడడం. శరీరాశ, శరీరాన్ని సుఖపెట్టుకునే విధంగా ఉండడం. జీవపు డంబము, నువ్వు చేసింది అందరికీ తెలియాలని అనుకోవడం. హృదయ తలంపులు, ఎదుటివారిపై వ్యతిరేకంగా స్వభావాన్ని చూపించడం. వాక్య ధ్యానం, వాక్యం అలవాటుగా చదవడం. ప్రార్థన, దేవుని దగ్గర తగ్గించుకొని అడగకపోవడం. దేవుని పని బాధ్యతగా ఉండకపోవడం. నువ్వు దేవుని కుమారుడిగా, కుమార్తెగా ఉండాలనుకుంటున్నావా? ఉండాలనుకుంటే ఇవి నీలో ఉండాలి. ఆమె.